హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harish. Welcome to my channel. So ఈరోజు పెండులం రీడింగ్లో కనుక చూసినట్లయితే మీ మనసులో ఉన్న పర్సన్ మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నాడా? సో మీ పర్సన్ యొక్క పేరును మనసులో అయితే 3 సార్లు అనుకోండి. సో పెండులం కరెక్ట్ ఆన్సర్ అయితే ఇవ్వండి. సో మేము వారి యొక్క మనసులో ఉన్నటువంటి పర్సన్ వాళ్ళని నిజంగా ప్రేమిస్తున్నాడా? ప్రేమిస్తే ఎస్ వైపుకి కదలండి, ప్రేమిస్తే ఎస్ వైపుకి కదలండి. సో వారి మనసులో ఉన్నటువంటి పర్సన్ వారిని నిజంగానే ప్రేమిస్తున్నాడా? ప్రేమిస్తే ఎస్ వైపుకి కదలండి. సో ప్రేమిస్తే ఎస్ వైపుకి కదలండి. సో ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు మీరు, ఇక్కడ మీ మనసులో ఉన్నటువంటి పర్సన్ మిమ్మల్ని నిజంగానే ప్రేమిస్తున్నాడు. సో మీ మనసులో ఉన్న పర్సన్ మిమ్మల్ని నిజంగానే ప్రేమిస్తున్నాడు. సో ఇక్కడ ఎస్ వైపుకి కదులుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.